ఏదైనా సరే అతనికి మా జీవితాలు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. నువ్వు ఈ రోజు నుంచి ఈ పని చెయ్యి, ఈ రోజు నుంచి ఈ పని చేయొద్దు అంటే అది తూచా తప్పకుండా ఫాలో అవుతారు. నేను పార్టీకి జనరల్ సెక్రటరీ అయినా బాస్ is always right, మన లీడర్ is always right. ఆయన ఎటు వెళ్తే అటే వెళ్తారు. మీరు దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ అభ్యర్థి ఎవరో మనకు తెలియదు, ఎప్పుడు ఇస్తారు. కానీ మీరు ముఖ్యంగా
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి.
అర్థం చేసుకోవాల్సింది, అధికారం మన చేతిలో ఉంటే గడ్డం బుజ్జి లాంటి మంచి నాయకులకి ఎంత గొప్ప అవకాశం దొరుకుతుందంటే సర్వీస్ చేయడానికి. ఆయన గడ్డం బుజ్జి డబ్బులు సంపాదించే వ్యక్తి కాదు, ఏదో బాగుందాం వ్యక్తి కాదు, అందరికీ సర్వీస్ చేయాలి. అలాంటి వ్యక్తులు ఎంత బలం చేకూరుతుంది జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం వస్తే. సో అలా కొంచెం పెద్ద మనసు ఆలోచించండి. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకత్వంలో నేను కానీ, సతీష్ గారు కానీ, రమేష్ కానీ, మా అజయ్ గారు నా స్నేహితులైన ఆయన కానీ, విజయ్ కానీ, ఇక్కడ ఉన్న చాలామంది నాయకులు, వీర మహిళలు. ఇది నిజంగా ఒకరోజు మనం ఇంకో 10 ఏళ్ల తర్వాత మన చిల్డ్రన్ బిడ్డలతో మనవలతో గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితి వాళ్ళు మనకుంది. ఒక గొప్ప నాయకుల ఆధ్వర్యంలో పనిచేస్తుంది. త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగ్ ఒకటి ఉంది, ఒక అద్భుతం జరుగుతున్నప్పుడు ఎవరు గమనించరు, అద్భుతం జరిగిన తర్వాత గమనించడం ఉపయోగం లేదు. కాబట్టి మీ కళ్ళ ముందు ఒక అద్భుతం జరుగుతుంది, దాన్ని గమనించండి. ఆ అద్భుతానికి మీరు కోఆపరేట్ చేయండి. కోట్ల రూపాయలు, వేల కోట్లు మా పవన్ కళ్యాణ్ గారి మా నాయకుడు యాజ్ అన్ యాక్టర్గా మిగతా చాలామంది హీరోల కన్నా ఆస్తులు మామూలు జీవితం గడుపుతున్నారు. ఆయన అంతా కూడా ప్రజల యొక్క ఇప్పటికీ ఫైనాన్స్లో జరుగుతుంది తప్ప డబ్బులు. ఇవాళ మన జనసేనలో చాలామంది కోటీశ్వరులు ఉన్నారు, వాళ్ళకు డబ్బు కూడా మా దగ్గర లేదు. కానీ జనసేనలో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అంటే మనందరి నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది ఒకటే ఐడియాలజీ, ప్రజల కోసం నిలబడాలన్న తాపత్రయం. అందుకని జనసేన ఈ రోజు కూడా అవుతుంది, not with money, only with ideology. ఒక అద్భుతమైనటువంటి ఆశయంతో నడుపుతున్న పార్టీ. ఇవాళ డబ్బుతో పార్టీ నడపాలంటే ముఖేష్ అంబానీ, లేకపోతే అదాని, టాటా, వీళ్ళందరూ వేల కోట్లు, లక్షల కోట్లు వాళ్ళు. మరి వాళ్ళు ఎవరు నడపలేకపోతున్నారు. ఒకే ఒక కొంతమంది నాయకులే ఉంటారు ఒక పార్టీని భుజస్కంధాలు వేసి. ముఖ్యంగా జనసేనకున్న మీరందరూ కూడా గర్వించాల్సిన ఒకే ఒక విషయం ఏంటంటే, ఇవాళ జనసేన పార్టీ పెట్టింది తన హయాంలో పెట్టి ఈ రేంజ్ వరకు తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. మీరు తీసుకుని ఏ పార్టీ అయినా సరే, ఇంక్లూడింగ్ వైసీపీ, ఎవరో పెడితే ఆ పార్టీ లాగేసుకున్నటువంటి వ్యక్తులు మిగతా టీడీపీ కానీ ఎక్కడ గారు పెట్టి, కానీ మన హయాంలో పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ జనసేనని ఇప్పుడు దాకా తీసుకెళ్ళడం అనేది ఎంత కష్టమైన పని అంటే, ఒక పార్టీ నడపడం అంటే అంత అంత డిఫికల్ట్. రక్తాన్ని కరిగించాల్సి వస్తుంది, కండలు కరిగించాల్సి వస్తుంది, మనసుని, సంతోషాన్ని, సుఖాలన్నింటినీ కరిగించాల్సి వస్తుంది. అంత కష్టపడుతున్న వ్యక్తి. అలాగే నదులకి వరాహ రక్షణ వలె రక్షణగా గోడ కట్టాల్సిన అవసరం ఉంది. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ క్షీణించిపోయింది, దానివల్ల ఎన్ని ఇబ్బందులు గురవుతారో తెలుసు, అది అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. రోడ్లు బాగలేవు, 100 పడకల హాస్పిటల్ లేదు. షాకింగ్ అనిపించింది ఏంటంటే పాయకరావుపేటలో ఒక డిగ్రీ గవర్నమెంట్ కాలేజ్ లేదు. ఇది చాలా దారుణం. ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి, వేల కోట్ల, వేల రూపాయలు, లక్షల రూపాయలు ఫీజు వసూలు చేసే ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి. కానీ ఒక ప్రభుత్వ కళాశాల లేకపోవడం ఇదంతా చాలా దురదృష్టకరం. సమస్యలు కానీ మిగతా కులస్తుల సమస్యలు కానీ అన్నారు. ఈ ప్రతి సమస్యని నిలబడాల్సిన అవసరం ఈరోజు ఈ నాయకులకు ఉంది. ఎవరైతే నిలబడతారో, ఎవరైతే జనసేన టీడీపీ అలయన్స్ ఇస్తుందో అభ్యర్థి, ఆ అభ్యర్థి ఖచ్చితంగా నిలబడి తీరాలి. అది ఎవరైనా సరే పర్లేదు, వాళ్ళని గెలిపించుకుందాం. First point, Janasena TDP alliance అభ్యర్థి ఎవరు నిర్ణయిస్తారో అది ఒక ఖచ్చితంగా పెద్దలు, నాయకులు అనేక రకాల పర్మిటేషన్స్, కాంబినేషన్స్లో నిర్ణయిస్తారు. దాన్ని మనందరం గౌరవించాలి. మీ అందరి సహకారం కూడా కావాలి. వ్యక్తిగతంగా కొన్ని ఇబ్బందులు కొందరి వల్ల కలగవచ్చు, ఏదైనా నాకు అనవసరం, కానీ ఎవరు నిర్ణయిస్తే వాళ్ళకి నేను సంపూర్ణ సహకారం ఇస్తాను ఈ ప్రాంతానికి వచ్చిన వ్యక్తిగా. Thank you. And విమర్శం కాదు కానీ ఒక తెలంగాణలో కేసీఆర్ గారు లాంటి మంచి నాయకుడు, సమర్థవంతులైన నాయకుడు, తెలంగాణకి రాష్ట్రానికి ఒక చెప్పాలంటే ఆ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి వ్యక్తి ఆయన, అంత పేరున్న వ్యక్తి. సో ఏదో కారణాలు పక్కన పెడితే ఆయన తెలంగాణ అభివృద్ధి చేశారు. అయినా సరే మ్యాక్సిమం 5 years, ఇంకొక 5 years ఆయనకు అవకాశం ఇచ్చారు. నెక్స్ట్ టర్మ్ వచ్చేటి ఆయన ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ని ఎక్కించారు. అంటే యాంటీ అంటే ఇంత చేసిన కేసీఆర్ గారిని ఓడించారు అంటే ఇంత దుర్మార్గం చేసిన వైసీపీ ప్రభుత్వాన్ని ఎందుకు ఓడించారనేది నా నమ్మకం. ఖచ్చితంగా ఓడిస్తారు. మీరందరూ ఒక విషయంలో కాన్ఫిడెంట్గా ఉండండి. అదేంటంటే ఆ రోజు 2019లో జనసేన టీడీపీ విడిగా పోటీ చేయడం వల్ల చాలా సీట్లు కోల్పోయారు. ఇవాళ 2019లో జనసేనకి ఎంత శక్తి ఉందో దానికంట ఖచ్చితంగా 5-6 రెట్ల శక్తి ఈరోజు మనకుంది. 7 to 8 times we are more powerful than 2019. దానికి ఒకటే కారణం, ఏమాత్రం నిరాశ చెందకుండా మొత్తం శక్తినంతా కూడదీసుకొని తన శక్తి, తన బలాన్ని, తన ఆర్థిక బలాన్ని అన్నింటినీ కూడదీసుకొని ఈ రోజుకి కూడా పార్టీ నడుపుతూ ఇంకొక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు నడుపుతానని నమ్ముకున్న ఒక నాయకుడు వెంట మనం నడిస్తే ఖచ్చితంగా నాయకుడు కోట్ల రూపాయలు, వేల కోట్లు. మా పవన్ కళ్యాణ్ గారి మా నాయకుడు యాజ్ అన్ యాక్టర్గా మిగతా చాలా మంది హీరోల కన్నా ఆస్తులు మామూలు జీవితం గడుపుతున్నారు. ఆయన అంతా కూడా ప్రజల యొక్క ఇప్పటికీ ఫైనాన్స్లో జరుగుతుంది తప్ప డబ్బులు. ఇవాళ మన జనసేనలో చాలా మంది కోటీశ్వరులు ఉన్నారు, వాళ్ళకు డబ్బు కూడా మా దగ్గర లేదు. కానీ జనసేనలో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అంటే మనందరి నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది ఒకటి ఐడియాలజీ, ప్రజల కోసం నిలబడాలన్న తాపత్రయం. అందుకని జనసేన ఈ రోజు కూడా రన్ అవుతుంది, not with money, only with ideology. ఒక అద్భుతమైనటువంటి ఆశయంతో నడుపుతున్నాం పార్టీ. ఇవాళ డబ్బుతో పార్టీ నడపాలంటే ముఖేష్ అంబానీ, లేకపోతే అదాని, టాటా, వీళ్ళందరూ వేల కోట్లు, లక్షల కోట్లు వాళ్ళు. మరి వాళ్ళు ఎవరు నడపలేకపోతున్నారు. ఒకే ఒక కొంతమంది నాయకులే ఉంటారు ఆ పార్టీని భుజస్కంధాలు వేసి. ముఖ్యంగా జనసేనకున్న మీరందరూ కూడా గర్వించాల్సిన ఒకే ఒక విషయం ఏంటంటే, ఇవాళ జనసేన పార్టీ పెట్టింది తన హయాంలో పెట్టి ఈ రేంజ్ వరకు తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. మీరు తీసుకొని ఏ పార్టీ అయినా సరే, ఇంక్లూడింగ్ వైసీపీ, ఎవరో పెడితే ఆ పార్టీ లాగేసుకున్నటువంటి వ్యక్తులు మిగతా టీడీపీ కానీ ఎక్కడ గారు పెట్టి, కానీ మన హయాంలో పెట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ జనసేనని ఇప్పుడు దాకా తీసుకెళ్ళడం అనేది ఎంత కష్టమైన పని అంటే, ఒక పార్టీ నడపడం అంటే అంత అంత డిఫికల్ట్. రక్తాన్ని కరిగించాల్సి వస్తుంది, కండలు కరిగించాల్సి వస్తుంది, మనసుని, సంతోషాన్ని, సుఖాలన్నింటినీ కరిగించాల్సి వస్తుంది. అంత కష్టపడుతున్న వ్యక్తి మారాలి. మీరు ఓన్లీ పాయకరావుపేట అభ్యర్థులు కాదు, కార్యకర్తలు కాదు, మీరు జనసేన కార్యకర్తలు. You should have a bigger eye view, eagle eye view అంటారు. పైనుంచి చూస్తే ఒక సమస్య ఏంటో తెలుస్తుంది. సో మీరందరూ కూడా ఇంకొంచెం ఒక బ్రాడ్ మైండ్తో ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ ఖచ్చితంగా రాజకీయాలు అయిన తర్వాత ఒకరికి ఒకరికి గొడవలు అవుతాయి, ఏదైనా జరుగుతుంది. కానీ ఒక కాజ్ కోసం అందరం కలిసినప్పుడు కొన్ని వ్యక్తిగతమైనటువంటి బాధలు కానీ అవమానాలు కానీ ఎన్ని దిగమింగుకొని ముందుకెళ్ళాలి. ఎందుకంటే మనం యుద్ధం చేసేది ఒక most dangerous enemy for the state. మన తెలుగుదేశానికో లేకపోతే జనసేనకో కాదు, ఆంధ్ర జాతికే చాలా ప్రమాదకరమైనటువంటి శత్రువు వైసీపీ పార్టీ.
2019లో, సారీ, ఇంచుమించు 2020లో అంటే 19 నవంబర్ అక్టోబర్లో corona అనే వైరస్ వచ్చింది. అప్పుడే పేపర్లో చదువుతున్నాం, ఇదిగో అట్లా వచ్చింది, ఇక్కడికి వచ్చేసింది, ఢిల్లీ వచ్చేస్తున్నారు. 2020కి వచ్చేటప్పటికి corona virus వచ్చింది. చాలా మన సైంటిస్టులు, మన మేధావులు, డాక్టర్లు, ఎంతోమంది వాలంటీర్స్ corona ని అద్భుతంగా కంట్రోల్ చేయగలిగారు. corona ఇవాళ మామూలు జలుబు జ్వరం లాంటి స్థితికి తీసుకున్నందుకు మన వైద్యులను అభినందించాలి. కాకపోతే corona కంటే ముందు ఒక సంవత్సరం వ్యాక్సినేషన్ జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం. కాబట్టి మనం ఆలోచించాల్సింది గ్రాండ్గా ఆలోచించండి, పెద్ద వ్యూతో ఆలోచించండి. కాబట్టి మనకి ఇవాళ ఈ వైరస్ కంట్రోల్ చేయడానికి ఇది ఒకటే వ్యాక్సినేషన్, వేరే వ్యాక్సినేషన్ లేదు. మాకు 2019 నుంచి కూడా గమనిస్తున్నాం. ఓకే, గెలిచారు, ప్రజల్ని కన్న బిడ్డలా చూసుకున్నారు jagan mohan reddy గారు. ప్రజలందరికీ బోల్డు ఉపాధి కల్పించారు, ఎక్కడ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ లేకుండా చేశారు, ప్రజలందరూ హాయిగా ఉన్నారు. ఏ కొండలు ఏ గుట్టలు చెదరగొట్టలేదు, ఏ నీరు కలుషితం అవ్వలేదు, గాలి చాలా పవిత్రంగా ఉంది, ఫ్రెష్గా ఉంది, ఆరోగ్యకరంగా ఉంది, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. 3 పూట్ల కూడా 2-3 పంటలు పండుతున్నాయి, రైతులకి వెన్నెముకలా ఉన్నారు, భవన నిర్మాణ కార్మికులకి అద్భుతమైన సేవ చేస్తున్నారు. ఇలాంటివన్నీ అంటే మనం అలా ఆలోచిస్తుంటే ఎదురు లేపుతారు, కలకరంటాం లేపైకి లేదు. ఇలాంటి పరిస్థితిలో ఉంది. ఈ వైరస్ని పరవడాలంటే అంటే ఇవన్నీ కనుక అతను చేస్తుంటే డెఫినెట్గా ఆయనకి చాలా మంచి పేరు వచ్చింది. కానీ ఇవన్నీ ఏమీ చేయలేదు, కేవలం స్వార్థం, తను ఎంత సంపాదించుకోవాలి, ఎలా పైకి రావాలి, అంటే ఇంకా ఎలా సంపాదించుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఉన్న వ్యక్తి నోరు తెరిస్తే అటు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను, లేదా అటు చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను నోరు తెరిస్తే వ్యక్తిగతంగా దూషణ తప్ప కన్స్ట్రక్టివ్గా విమర్శించేటువంటి పద్ధతి లేదు. నేను కూడా ఒకటి అనుకున్నాను, నేను వాళ్ళలాగా వ్యక్తిగత విమర్శలు పోదలుచుకోలేదు. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, పాయకరావుపేట నియోజకవర్గాన్ని వరకు తీసుకుంటే ఇన్ని సమస్యలు ఎందుకు ఉండాలి వీళ్ళకి? ఈ వైపు నుంచి ఎటువంటి ప్రయత్నం ఎందుకు లేదు? ఇదే నా ప్రశ్న. మీరు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితంలోనూ ఇంకొక వ్యక్తిగత జీవితంలో ఈ సొల్లు చెప్పకుండా ప్రజలకి ఎందుకు చేయలేకపోయిన ఆన్సర్ చెప్పండి. ఎన్ని సమస్యలు ఎందుకు ఉన్నాయి? మత్స్యకార కుటుంబాలకి ఎందుకు ఇన్ని సమస్యలు ఉన్నాయి? యాదవ కుటుంబ సభ్యులు యాదవ ఫ్యామిలీస్కి ఎందుకు ఇన్ని సమస్యలు ఉన్నాయి, లేకపోతే గౌర కులస్తులకు ఎందుకు ఇన్ని సమస్యలు ఉన్నాయి, లేదా కాపు కులస్తులకు ఎందుకు ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఎనీ కమ్యూనిటీ అంటే ఎస్సీ కులస్తులకి ఎవరైనా ఒక్కరైనా బాగుపడ్డారా? బాగుపడలేదు. ఎందుకంటే మనం ఎన్ని ల్యాండ్స్ కబ్జా చేద్దాం, ఎన్ని కోట్ల రూపాయలు మనం దాచుకుందాం, ఇది వీళ్ళ ఆలోచన. ఋషికొండ లాంటి అద్భుతమైనటువంటి నేచురల్ హెరిటేజ్ అడ్డంగా కొట్టేసినటువంటి వ్యక్తులు వీళ్ళు. నన్ను బాంధవ్యాలకు అతీతంగా నువ్వు జనసేన జనరల్ సెక్రటరీ ఉండు అన్నప్పుడు దాన్ని ఒక బాధ్యతగా నేను తీసుకున్నాను, కానీ దాన్ని ఒక అధికారంగా నేను ఎప్పుడు పరిగణించలేదు. సో నా ప్రయాణం ఇలా కొనసాగుతుండగా ఒకసారి మనకు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మనందరం కూడా ఒకసారి తిరిగి చైతన్యవంతులు అవడానికి, మీ అందరిలో ఉత్సాహం నింపడానికి ఇంత దూరం వచ్చాను. చాలా thanks. అయితే మనకి ముఖ్యమైనటువంటి ప్రత్యర్థి పార్టీ కానీ ఏదైనా ఉందంటే అది వైసీపీ. మనం ఇవాళ పోరాడాల్సింది వైసీపీ మీద. మన వ్యక్తిగత అంటే ఒక మీరేమనుకుంటున్నారు, నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఓన్లీ పాయకరావుపేట కాదు, స్టేట్ మొత్తం మీద మీ దృష్టి పెట్టండి. ఎందుకంటే మన చేతిలో ఒక అధికారం అనేది ఉంటేనే మనం ఏదైనా సాధించుకోగలం. కేవలం ఒక ప్లేస్లో గెలిచో లేదా రెండు ప్లేసుల్లో గెలిచో ఏమి ఉపయోగం? అందువల్లే పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి రిస్క్ తీసుకోకుండా ఈసారి ఎట్టి పరిస్థితులను శాసనసభలో జనసేన అభ్యర్థులతో శాసనసభలో గట్టిగా తన గళం వినిపించడానికి.